ఓం నమః శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుడైతిని. సంశయము తీరినట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడినైతిని. తండ్రి, గురువు అన్న దైవం సమస్తం మీరే. నా పూర్వపుణ్య ఫలితమే కదా మీ బోటి పుణ్యపురుషులు సాంగత్యము తటించెను. లేనిచో నేను మహాపాపినై మహా అరణ్యములో ఒక మొద్దుబారిన చెట్టునైతిని. తమ కృప వలనే నాకు మోక్షం కలిగినది. మీ దర్శన భాగ్యము లేని యెడల ఈ అరణ్యములో తరతరాలుగా చెట్టు రూపంగా ఉండవలసి వచ్చేది కదా. అటే నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలం ప్రదాయనమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, పాపాత్ముడగు నేనెక్కడ, ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుటెక్కడ? అయిని అన్నియు దేనికైనా ఘటనములు మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మములు మానవుడెట్లా అనుసరించవలెనో దాని ఫలమెట్టిదో వివరింపుము అని ప్రార్థించెను. ఓ ధనలోభి, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగపడే పడినవే. వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడు ఈ శరీరమే స్థవిరమని నమ్మి జ్ఞానశూన్యుడై ఈ భేదములు శరీరమునకే ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటచే సత్కర్మలు చేయవలెను. సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మలు ఆచరించిన వాటి ఫలము పరమేశ్వరుడికి అర్పించి మనచిన జ్ఞానము కలుగును. మానవుడే జాతి వాడో ఎటువంటి కర్మములు ఆచరించవలనో తెలుసుకొని అటువంటి ఆచరించవలెను. బ్రాహ్మణుడు అరుణోదయము స్నానం చేయక సత్కర్మములు ఆచరించిన వర్ణాశ్రమగు అట్లనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుండగా, వై వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు గాని, అనగా ఈ మూడు మాసములందు తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలెను. అట్ల స్నానం ఆచరించి దేవార్చన చేసిన యెడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్రగ్రహణం సమయములందు తదితర పుణ్యదినములందు స్నానము చేయవచ్చును. ప్రాతకాలము స్నానం చేసిన మనుషుడు సంధ్యావందనము, సూర్య నమస్కారం చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగు కార్తీక మాసమందు అరుణోదయం స్నానం ఆచరించి చతుర్విధ పురుషార్థము సిద్ధించును. కార్తీక మాసంలో సమానమైన మాసము వేదములతో సరితూగు శాస్త్రము గంగా గోదావరి నదులు సమాన తీరమునందు బ్రాహ్మణుడు సమానమై జాతీయ భార్యతో సరితూగా సుఖమును ధర్మములతో సమానమైన మిత్రుడును శ్రీహరితో సమానమైన దేవుణ్ణను లేడని తెలుసుకొనుము. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానములు ఆచరించిన వారు కోటి యుగములు చేసిన ఫలము పొంది వైకుంఠమునకు పొందెదరు అని అంగీ అంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతము చె చెప్పితిరి. ఏ కారణము చేత దాన్ని ఆచరించవలెను? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతము ఆచరించి ఉన్నారా? ఈ వ్రతము యొక్క ఫలితమేమి? విధానమేమిటి? సవరింపుము, వివరింపుము అని కోరెను. అందులకు అంగీకరుడు అంగీకరించి చెప్పెను. ఓయి వినుము, చాతుర్మాస్య వ్రతము శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచాడు. ఆ నాలుగు మాసములకే చాతుర్వ్రతము అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమనియు పేర్లు. ఈ నాలుగు మాసములో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప జప తపాది పేర్లలో ఈ నాలుగు మాసంలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప సత్కార్యములు చేసినచో పుణ్యఫలము కలుగును. ఈ సంగతి మహావిష్ణువు వలన తెలుసుకొంటిని. కాన ఆ సంగతులు నీకు తెలియచేద్దును. తొలి తొలి కృతయుగమున శ్రీ వైకుంఠమునందు గరుడ గాంధర్వాది దేవతలు వేదముల చేత సేవింపబడును. శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతంగా సింహాసనమున కూర్చి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్నాలుగు నేత్రులున్న కోటి సూర్య ప్రకాశమందును అగు శ్రీమన్నారాయణుడు నమస్కరించి మాకులిత హస్తములతో నిలబడియుండెను. అంత శ్రీహరి నారదుని గాచి ఏమియు తెలియని వానివలె మందహాసంతో విట్లనెను: నారద, నీవు క్షేమమేనా కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహామునులు సత్కర్మములు ఎట్టి విఘ్నములు లేక సాగుచుండినవి. మానవులందరూ వారికి విధించబడిన ధర్మములు ఆచరించుచున్నారా? ప్రపంచములోనే అరిష్టము లేక ఉన్నది కదా అని కుశలమా ప్రశ్నించి ప్రశ్నలు అడిగెను. అంత నారదుడు శ్రీహరి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవ, జగనంబు నీవె నీవెరగని విషయములు ఏమీ లేవు. అయినను నన్ను వసించుచుంటివి, విన్నవించుచుంటివి. ప్రపంచమున కొందరు మనుషులు మనులు కూడా తమకు విధించిన కర్మములు నిర్వర్తించుట లేదు. వారెట్లు విముక్తులగౌదురు? ఎవరు లేకున్నను కొందరు భుజించకూడనివి పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాకమునిపే మధ్యలోనే మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనిందా పరాయణులుగా జీవించుచున్నారు. అట్టివారు సత్కృపతో పుణ్యాత్ములనొనర్చి రక్షింపుమని ప్రార్థించెదను. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గాంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులు భూలోకానికి వచ్చి ముసల బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతయు తన దయావలోకములో విచక్షణ రక్షించుచు దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలు పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములను పుణ్యనదులు పుణ్యాశ్రమములు తిరుగుచుండగా ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడిని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో పని మనకేమి పని అని ఊరుకుండిరి. కొందరు గర్విష్ఠులై మరికొందరు కామార్దులై శ్రీహరిని కన్నెత్తి అయినను చూడకుండిరి. వీరందరూ భక్తియుక్తులగు శ్రీహరిని గాంచి వీరినెట్లు తరింపచేయుదును అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణుడు రూపమును విడిచి శంఖుచక్రములు గదా పద్మ కౌస్తుభ వనమాలాద్యలంకారుడై విశ్వరూపము ధరించి లక్ష్మీ తోడను భక్తుల తోడను మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేయుచున్న మునిపుంగవునకు స్వయముగా తాము ఆశ్రమమునకు కరుదెచ్చిన సచ్చిదానంద స్వరూపుడైన శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్ల అంజలి ఘటించి ఆది దైవమగు శ్రీనారాయణులకు స్తోత్రము గావించిరి. ఇంతటితో పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.